Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే ఈ పట్టు చీరతో లెహంగా అయితే కుట్టబోతున్నానండి. కొంతమంది లంగా అంటారు, కొంతమంది లెహంగా అంటారు, కొంతమంది ఇంకేదేదో పేర్లు పెడుతున్నారండి. నేనైతే ఈ పిక్లో ఉన్న లెహంగా టైప్ అయితే స్టిచ్ చేస్తున్నాను. అయితే ఇది ఎవరిదో కాదండి, మన పల్లెటూరు అమ్మాయి రచన సిస్టర్ ఉన్నారు కదా, ఆ సిస్టర్ మొన్న అనగా ఇచ్చారు. మొన్న అంటే మొన్న కాదండి, ఒక 10 డేస్ పైన అవుతుంది. రేపు శివరాత్రికి, అంటే రేపు కాదండి, ఎల్లుండి శివరాత్రి వేసుకోవడం కోసం సిస్టర్ చాలాసార్లు ఫోన్ చేశారు. నేను చూసుకోలేదు, ఇంక ఇప్పటికిప్పుడు చూసుకొని అప్పటికప్పుడు కట్ చేసి బ్లౌజ్ అయితే వర్క్కి ఇచ్చి, నేను సాయంత్రం కల్లా వర్క్ చేయండి, ఈ లోపల లంగా కుట్టేస్తానని చెప్పి, చూసారా ఫ్లోలో నేనే లంగా అని అనేసాను. పర్వాలేదండి, ఏదో ఒకటి మన సబ్స్క్రైబర్స్కి అర్థమైతే సరిపోతుంది. లంగా అయినా లెహంగా అన్నా ఒకటే అండి. కాకపోతే పాతకాలంలో లంగా అనేవాళ్ళు, ఇప్పుడు లెహంగా అంటున్నాం, అంతే తేడా. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను పైన బార్డర్ అయితే కట్ చేస్తానండి. ఇది వచ్చేసి పౌడ్ చెంగు, పౌడ్ చెంగు కూడా నేను తీసేసాను. అలాగే కట్టు చెంగు వైపున సాదా క్లాత్ ఇచ్చాడండి, మన గ్రీన్ కలర్ ఉంటుంది కదా, అది సాదా ఇచ్చాడు, అది కూడా తీసేసాను. అది ఇది తీగ మొత్తం కొలిస్తే నాకు 4 మీటర్స్ అయితే వచ్చిందండి లెహంగా కోసం. 4 మీటర్స్ చక్కగా సరిపోతుందండి. లేదు ఎవరైనా సరే తానుల్లో కొనుక్కుంటున్నారు మీటర్ లెక్క అంటే మీకు 3 మీటర్లు, 3 మీటర్లన్నర సరిపోతుందండి. శారీ కాబట్టి ఇంకా మనం బాగా లూజ్గా ఉండాలి, గల్లీగా ఉండాలని కోరుకుంటాం కాబట్టి నేను మొత్తం 4 మీటర్ల క్లాత్ని కూడా లెహంగా కోసం పెట్టేస్తున్నాను. చూసారా, ఇందాక లంగా అన్నాను, ఇప్పుడు లెహంగా అన్నాను. మీరు మంచోళ్ళు కదా, సబ్స్క్రైబర్స్ అందరికీ చక్కగా అర్థమైపోతుంది నేను ఏం చెప్పినా కూడా, ఆ నమ్మకంతోనే చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, లైనింగ్ అయితే నేను 3 మీటర్ల క్లాత్ అయితే తీసుకున్నానండి. నేను ఎలా తీసుకున్నానో చూడండి. లంగాకి వచ్చేసి 4 మీటర్లు, లైనింగ్కి వచ్చేసి 3 మీటర్లు. ఓకేనా ఫ్రెండ్స్, మీకు క్లియర్గా అర్థమయ్యేలా చెప్తున్నాను. 3 మీటర్లని ఇలా 3 మడతల కింద వేసుకొని, అంటే మీటర్ పొడవు, ఆ పొడవుని మీటర్ చొప్పున నేను తీసుకున్నాను అనమాట. ఆ 3 ముక్కల్ని జాయిన్ చేసుకొని లూజ్ కోసం సెట్ చేసుకొని లెహంగా అయితే స్టిచ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే స్టిచ్చింగ్ నేను మొత్తం చూపించను ఫ్రెండ్స్. కాకపోతే ఒకటైతే చెప్పాలనుకుంటున్నాను, లెహంగా ఎలా కుట్టుకుంటే కరెక్టు, ఎలా కుట్టుకోకుండా ఉంటే కరెక్టు, ఎలా కుడితే బాగుంటుంది, ఎలా కుట్టుకుంటే బాగోదు అనేది నేను ఈ వీడియోలో వివరంగా చెప్తున్నానండి. చివరి వరకు చూడండి. ఏంటి లంగా కుట్టడం కూడా రాదా మాకు వీడియో తీస్తున్నావా అంటే, నేను చూపించేది మీకు యూజ్ అవుతుందని అనుకుంటున్నానండి. అందుకే నేను వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా, నేను కాదండి, మీరు స్కిప్ చేయకుండా వీడియో చూడండి. ఏంటి చక్కగా కట్ చేస్తున్నాను కుట్టేస్తున్నాను అనుకుంటున్నారా, ఇదంతా కూడా మీకోసమే ఫ్రెండ్స్. ఇప్పుడు ఎవరైనా ఏం చేస్తారు, లెహంగాలో మనకి ప్లెయిన్ క్లాత్ అనేది మిగిలింది కదా, ఆ క్లాత్తో మనం పట్టి అనేది స్టిచ్ చేసుకుంటున్నాం కదా. చాలామంది కూడా అలాగే చేస్తారు కదా. ఇప్పుడు ట్రెండీగా ఏం వేసుకోవాలి అనేది నేను మీకు క్లియర్గా చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఇది కుట్టేద్దాము. చూడండి ఎలా కుడుతున్నానో. కుట్టే విధానం మాత్రం మిస్ కావద్దు ఫ్రెండ్స్. కలర్ అనేది నేను ముందుకెళ్ళే కొద్దీ చెప్తాను, వీడియో ముందుకెళ్ళే కొద్దీ మీకు అర్థమైపోతుంది ఏం కుట్టుకుంటే బాగుంటుంది అని. మనకి నడుంకి ఎంత పట్టి అయితే కావాలో ఆ క్లాత్ మనం 5 అంగుళాల వెడల్పులో సుమారుగా ఒక 5 ఇంచుల వెడల్పులో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత లంగాని తిరగవైపున పెట్టి స్టిచ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది పైన వైపు పెట్టేసి కుట్టేసి అడుక్కి మనం కాజాలు పట్టి తిప్పినట్టు తిప్పుతారు. అప్పుడు ఏమవుతుందంటే క్రాస్ అనేది వచ్చేస్తుంది అనమాట. అలా కుట్టడం వల్ల పైన పట్టి అనేది నీట్ ఫినిషింగ్ అనేది రాదండి. నేను ఎలా కుడుతున్నానో అలా మ్యాక్సిమం కుట్టడానికి ట్రై చేయండి, భలే చాలా నీట్గా వస్తుంది. పైన మనం అది క్రాస్ అవుతుందా, బుసకలు వస్తుందా, ఎలా ఉందనేది మనకి క్లియర్గా అర్థమైపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి చక్కగా నేను పట్టీకి ఉన్న క్లాత్ని అడుగును వేశాను, లంగా అయితే పైన పెట్టి స్టిచ్ చేశాను. చక్కగా బాగానే ఉంది. ఎక్స్ట్రా కొంచెం ఉంచుకొని కట్ చేసుకున్నాను. మీరు కూడా అలాగే కట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్ ట్విస్ట్ అయితే ఇక్కడ ఉంది. వెయిట్, ఓకే కుట్టేశాను కదా, బాగుంది చక్కగా. ఇది ఫోల్డింగ్ కూడా వేసానండి, బాగానే ఉంది కదా అని కుట్టేస్తున్నాను. అయితే యాక్చువల్గా చాలామంది ఏం చేస్తారంటే ఇది తప్పు కుట్టినప్పుడు మీకు ఎవరు వీడియో షేర్ చేయరు, మంచిగా ఇలాగే కుట్టుకోండి ఇలా బాగుంటుందని మాత్రం షేర్ చేస్తారు. నాకెందుకో ఈరోజు తప్పొప్పులు మీకు చూపించాలి, నేను చేసిన తప్పులు ఎవరు చేయకుండా ఉంటారని చెప్పి నేను తప్పొప్పులు మీకు చూపిస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే గ్రీన్ కలర్ పట్టి అనేది చూసారు కదా, అసలు ఏమాత్రం లెహంగాకి లుక్కే లేదు. ఇంతవరకు కట్ చేసి కుట్టాను, ఏమైనా బాగుందా? సైలెంట్ అయిపోయింది. నాకు అప్పుడు అనిపించింది ఇది కరెక్ట్ కాదు అనేసి ఎమ్మటే నేను నా దగ్గర థ్రెడ్ విప్పేది నేను తీసుకున్నానండి. ఇది ఎక్కడ తీసుకున్నాను ఏంటనేది సీక్రెట్, ఎవరికి చెప్పను. మీకు ఎక్కడైనా ఉంటే తీసుకోండి, అది ఎక్కడ ఉంటుందో కూడా నాకు తెలియదు. అనుకోకుండా నా దగ్గరికి వచ్చింది, అది ఎలా వచ్చిందో తెలీదు. అప్పటి నుంచి చాలా భద్రంగా దాచుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇవైతే ఆన్లైన్లో దొరుకుతున్నాయి అనుకుంటా. మ్యాక్సిమం దీని పేరేంటో కూడా నాకు తెలియదు, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఫైనల్ అయితే ఇప్పేసాను. దేని సాయంతో ఇప్పేసాను? నా ఆయుధం ఉంది కదా, టైలరింగ్ ఆయుధం, ఆయుధంతో నేను చక్కగా క్లాత్ చిరగకుండా సింపుల్గా కట్ తీసాను. ఓకేనా? అయిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దీనికి ఏం సూట్ అవుతుంది, వెయిట్ వెయిట్ చూపిస్తాను. దీనికి బార్డర్ అయితే మనకి కింద భాగంలో రెడ్ కలర్ బార్డర్ వచ్చింది. అదే బార్డర్ నడుం పట్టీకి కూడా వేసుకోవాలి, అప్పుడే దీన్ని లెహంగా అని అంటాము. ఇందాక గ్రీన్ కలర్ పట్టీ వేసాను చూసారా, అప్పుడు అది లంగా అవుతుంది. ఓకేనా? మనం ఓల్డ్ మోడల్ లంగా అయితే ఎలా స్టిచ్ చేసామో అది నేను ప్రతిసారి లంగా లెహంగా లంగా లెహంగా అంటూనే ఉన్నాను కదా ఫ్రెండ్స్. దీని డిఫరెంట్ మీకు తెలియడం కోసం 2 సార్లుగా మాట్లాడుతున్నాను, 2 రకాలుగా మాట్లాడుతున్నాను. ఇందాక మనం గ్రీన్ కలర్ పట్టీ వేసినప్పుడు ఇది అచ్చం పాతకాలపు లంగాలు ఉంటాయి కదా, స్టిచ్ చేసుకున్న లంగాల్లా అనిపించింది. మీకు కూడా అనిపించిందో లేదో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే లెహంగా లుక్ అయితే మనకి బయట పడబోతుంది. Wait and see friends. అంటే చాలామందికి తెలుసండి, నేను తెలియకుండా కొత్తగా స్టిచ్ చేసుకునే వాళ్ళు ఇది చాలా సింపుల్.
మీ దగ్గర ప్రతి ఒక్కరికి ఇప్పుడు మిషన్లు నేర్చుకుంటుంటే 6 మంత్స్ అలాగా ఖచ్చితంగా గవర్నమెంట్ మనకి ఏదో విధంగా మిషన్లు అయితే ఇస్తున్నారండి. కానీ అవి ఎలా వాడాలి, ఎలా కుట్టుకోవాలని తెలియని వాళ్ళు ఏదో విధంగా కుడుతున్నారు అంతే. అలా కాకుండా మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరైనా కొత్తగా మిషన్ నేర్చుకుంటున్నారు అని మీకు అనిపిస్తే ఈ వీడియో వాళ్ళకి షేర్ చేశారనుకోండి, నాకు బాగుంటుంది, వాళ్ళకి కూడా మీరు ఎంతో కొంత హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు చూడండి, రెడ్ కలర్ పట్టి వచ్చేటప్పటికి లెహంగా లుక్కే మారిపోయింది. కాదు కాదు, లంగా లుక్కే మారిపోయింది. ఈ పట్టి వేసాక లంగా కాస్త లెహంగా అయిపోయింది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వేయడం కూడా చాలా జాగ్రత్తగా వేయాలంటే నేను ఫస్ట్ విప్పేసింది కూడా అడుగున స్టిచ్ చేసి పైన పట్టి వేశాను. ఇప్పుడు కూడా అలానే వేశాను. తప్పు కుట్టినా ఒప్పు కుట్టినా కలర్ మార్చినా కలర్ మార్చకపోయినా మాత్రం మన కుట్టే విధానం మాత్రం బాగుంటుందా లేదా అనేది మాత్రం మనం ఫస్ట్ ఎంచుకోవాలి ఫ్రెండ్స్. మీరు గమనించినట్లయితే నేను స్టిచ్ చేసేటప్పుడు పైన పట్టీ క్లాత్ని లూజ్గా పెట్టుకోవాలి. పెట్టుకొని బ్యాక్ సైడ్ నుంచి మనం స్టిఫ్గా లాక్కోవాలి. అప్పుడు పట్టీ దగ్గర ఉన్న క్రాసులు ఏమైనా ఉన్నా బుసక ఏమైనా ఉన్నా రాకుండా ఒకే లెవెల్లో ఎక్కడున్న క్రాస్ అక్కడే సెట్ అయిపోతుంది. అలా చూసుకోకుండా చివరాఖరి వరకు కుట్టేసామనుకోండి, చివర ఒక జాన వచ్చేటప్పటికి ఏమవుతుందంటే పట్టీకి కూడా రాదు, ఆ రౌండ్ తిరిగిపోతుంది. అందుకని మీరు ఏం చేస్తారంటే ఎప్పటికప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ చేసినట్లయితే, నేను ఎలా అయితే పట్టీ వేశానో విప్పకుండా, విప్పాను ఫ్రెండ్స్, విప్పలేదని చెప్పట్లేదు. ఫస్ట్ లంగాలా ఉంది కాబట్టి ఇప్పుడు లెహంగాలా రావడం కోసం విప్పాను అంతే. పట్టీ తప్పు అయితే రాదండి. చూడండి మీకు ఎంత నీట్గా కనిపిస్తుందా వీడియోలో చూడండి, మీ ముందే వేసి చూపించాను. పట్టీ నీట్గా ఉంది కదా, అదనమాట. ఇందాక లంగా మోడల్, ఇప్పుడు లెహంగా. ఓకేనా ఫ్రెండ్స్? ఎవరైనా మీ దగ్గర శారీస్ ఉంటే స్టిచ్ చేసుకోవాలంటే ఈ వేలో స్టిచ్ చేసుకోండి. కుచ్చు పెట్టడం ఇవన్నీ మీకు తెలిసినాయి కాబట్టి నేను అది ప్రతిదీ చెప్పలేదు, వీడియో లెంత్ ఎక్కువైపోతుందని చెప్పేసి. ఎందుకో ఈ వీడియో మీ దాకా షేర్ చేయాలి అనిపించింది, అందుకే డిలీట్ చేయకుండా షేర్ అయితే చేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? అప్పుడేం అయిపోలేదు, ఇంకా తప్పొప్పులు చెప్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి, 4 కలిపి అంటే ఇటు 2 భాగాలు అటు 2 భాగాలు కలిపి కుట్టేశాను. అది కూడా మిస్టేకే, తప్పు. అలా కుట్టితే కూడా లంగానే అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంతకుముందు మనం లంగాలు అలాగే కుట్టుకునేవాళ్ళం కదా. ఇప్పుడు ఆ పట్టు క్లాత్కి పీసులు వచ్చేస్తున్నాయి. ఇంకా 2 4 కలిపి కుట్టేస్తే యాక్చువల్గా చెప్పాలంటే పైన ఉన్న లంగా వచ్చేసి మనం 4 మీటర్లు తీసుకున్నాం, లోపల లైనింగ్ వచ్చేసి 3 మీటర్లు తీసుకున్నాం. అంటే మ్యాక్సిమం అది పన్నా చిన్నది కాబట్టి లైనింగ్ మొత్తం 3 పీసెస్ కలిపితే 2 మీటర్ల లూజ్ మాత్రమే వస్తుందండి. అది కాళ్ళకి పట్టేస్తూ ఉంటుంది. లంగా లూజ్ ఎక్కువగా ఉంటుంది కదా, దీనికి దానికి అస్సలు సెట్ కాదు. అందుకని మనం ఏం చేయాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ 2 కూడా పట్టు క్లాత్ని మాత్రమే, లంగా మాత్రమే స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పైన లూజు పైన గల్లీగా వస్తుంది, లోపల లైనింగ్ లోపలికే ఉంటుంది. అర్థమవుతుంది కదా? రెండు కలిపి కుట్టినట్లయితే మీరు పైన ఎంత లూజు పెట్టినా కూడా ఒక సైడు పట్టేస్తుంది, వేస్ట్ అనమాట. ఇదిగోండి, ఇప్పుడు నేను ఒక కుట్టు వేసుకొని చక్కగా పిచ్చి పిచ్చిగా ఉన్న దారాలన్నీ కట్ చేసుకొని మన శారీ అంచు ఎలా కుట్టుకుంటాము అలా ఫోల్డ్ చేసి కుట్టేశాను. కుట్టిన తర్వాత ఏమైందంటే అసలు పీస్ కానీ ఏమీ రాకుండా నీట్గా ఉంది. ఇదంతా మీకు తెలుసు ఫ్రెండ్, తెలియదని నేను చెప్పను. తెలియని వాళ్ళు కొత్తగా ఎవరైనా స్టిచ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి మన వీడియో చేరిందనుకోండి, ఖచ్చితంగా ఎంతో కొంత వాళ్ళకి యూజ్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇంకా చిన్న చిన్న దారాలు ఉంటే కట్ చేస్తాను. కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు లోపల లంగాని పక్కకు పెట్టేసి జస్ట్ లైనింగ్ని మాత్రమే ఆ రెండు పీసెస్ని పట్టుకొని ఒక స్టిచ్ వేసేసుకోండి. చూసారా ఫ్రెండ్స్, ఆ లంగా బరువుకి నాకు మెడ నరాలు లాగేస్తున్నాయి, ఒక సైడ్ గెడ్డలా వచ్చేస్తుంది ఫ్రెండ్స్. ఏం చేయాలో తెలియట్లేదు. బట్ ఎవరికైనా చిట్కా తెలిస్తే చెప్పండి. ఏంటక్క అని నువ్వే చెప్తావు అని అనొద్దు, తప్పదండి, మనం లేడీస్ కదా, మీకు చెప్పకపోతే ఎవరికి చెప్తాను. ఫైనలీ లంగా అయితే కాదు కాదు లెహంగా అయితే స్టిచ్చింగ్ చేయడం అయిపోయింది. ఫైనల్ లుక్ అయితే చూద్దామండి. అండ్ నేను మీకు ఇంకొకటి చెప్పబోతున్నాను. ఈ బ్లౌజ్ అయితే వర్క్కి ఇచ్చాను. వర్క్ నుంచి రాగానే computer work blouse front and back కూడా వర్క్ చేయించానండి. చక్కగా ఫ్రిల్స్ కట్టేసి ఎలా కుడతానో మీకు పూర్తి వీడియో చూపిస్తాను. ఇది రచనా సిస్టర్ది కాబట్టి నాకు కొంచెం పొడవు తగ్గుతుంది, ఎందుకంటే సిస్టర్ నా మీద కొంచెం హైట్ తక్కువ, నాకైతే సరిపోదండి. చూసారు కదా, చాలా బాగుంది. పట్టీ కూడా నీట్గా ఉంది. పైకి వచ్చేసేటప్పటికి రెడ్ బ్లౌజ్ వచ్చిందనమాట. అందుకని రెడ్ నడుం పట్టీ దగ్గర రెడ్ రావడం వల్ల లెహంగా అనేది చాలా లుక్ వచ్చింది friends. Okay friends, finally video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.